సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? నిన్నటి దినాన ఆదివారపు ఆరాధనలకు వెళ్ళొచ్చారు కదా. స్థానిక సంఘాల్లో దైవ సేవకులను బలపరిచి ఏ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడారు? మన మందిరంలో నుండి నిన్నటి దినం దివ్యమైన వర్తమానాలు పరిశుద్ధాత్మ దేవుడు అందించారు. చెత్తలాంటి బ్రతుకులనే శక్తిగా మార్చే దేవుడు. ఇజ్రాయేలీల రెండు వేల సంవత్సరాల చరిత్రలో నుండి అద్భుతమైన చారిత్రాత్మకమైన వర్తమానం ఫస్ట్ సెషన్లో అందించారు. సెకండ్ సెషన్లో దైవజనులు రాజశేఖరయ్య గారి ద్వారా మనం దేవుని మందిరానికి ఎందుకు రావాలి, అలాగే థర్డ్ సెషన్లో పరిశుద్ధాత్మ దేవుడు నన్ను బలపరిచి మరో దివ్యమైనటువంటి వర్తమానం, నీవు నీ ఇంటికి దీపానివా శాపానివా, దీపానివా శాపానివా, అద్భుతమైన వర్తమానాలు వినకపోతే వినండి. అలాగే మీ అందరి ప్రార్థనల ద్వారా నిన్నటి సాయంత్రం పటాన్ చెరువులో ఆదివారపు ఆరాధన ప్రారంభించాం. మొదటి దినమే దేవుని కృపను బట్టి అనేక మంది ప్రజలు ఆరాధనకు రావటానికి దేవుడు కృప చూపించారు. ప్రార్థించిన మీ అందరికీ నిండు మనసుతో కృతజ్ఞతలు తెలియచేస్తూ ఈ దినం మరో ప్రాముఖ్యమైనటువంటి వర్తమానం, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. బా పద్దాకలేం ప్రార్థన అండి, అయినా ప్రార్థన చేస్తే ఏమొస్తుందండి? కూర్చున్నా లేచిన ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అంటారు. ఎందుకు ఇంత ప్రార్థన చేయాలండి? మీరు మా ప్రాణాలు తీయటం తప్పితే, జనాల ప్రాణాలు తీయటం తప్పితే విసుగొచ్చేస్తుందండి. పద్దాకలేం ప్రార్థన అని కొంతమంది తెలియక ప్రార్థన గూర్చి కించపరుస్తూ అవహేళనగా మాట్లాడుతూ వస్తారు. దైవజనమా, ఎందుకు మనం ప్రార్థన చేయాలి? ఆ ప్రార్థన మన ఆధ్యాత్మిక జీవితంలో కలుగు చేసే దివ్యమైన పరివర్తన ఏంటి? లేఖనాల్లో నుంచి మనం ధ్యానించుదాం. అసలు ప్రార్థన అని అంటే దేవునితో సహవాసం చేయటమే ప్రార్థన.
ప్రార్థన అంటంతో మన గొంతెమ్మ కోరికలు దేవునికి చెప్పుకొని మన ఆశలు ప్రార్థన ద్వారా తీర్చుకోవటానికి అది ఒక సాధనం కాదు. అఫ్కోర్స్ మన బాధలు దేవునికి చెప్తాం, మన సమస్యలు దేవునికి చెప్తాం, మన హృదయ వాంఛ దేవునికి చెప్తాం, సబబే. కానీ ప్రార్థన అంటే ఎప్పుడు మన కోరికలు మన ఆశలు దేవునికి తెలియచేసి ప్రార్థన ద్వారా ఆశలు తీర్చబడేటట్లుగా కాదు. ప్రార్థన నథింగ్ బట్ దేవునితో సహవాసం చేయటం. దేవునితో అలా సహవాసం చేయటాన్ని బట్టి ఏమవుతుంది చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు నేను చదువుతాను. వేశ్యతో కలుసుకునేవాడు దానితో ఏకదేహమై ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరుగరా? వారిద్దరూ ఏక శరీరమై ఉందురు అని మోషే చెప్పుచున్నాడు కదా. అటువలే ప్రభుతో కలుసుకునేవాడు ఆయనతో ఏకాత్మయ్య ఉన్నాడు. ఒకడు జారస్త్రీని కలవటానికి వెళ్ళాడు, వారిద్దరూ ఏక శరీరం అయిపోతారు అని బైబిల్లో రాయబడింది. దాన్ని పోలుస్తూ పౌలు గారు ఇక్కడ ఒక అద్భుతమైన మాట అంటాడు. అటువలే ప్రభువును కలుసుకోవటానికి వెళ్ళేవాడు ప్రభువుతో ఏకాత్మయి ఉంటాడు అంటాడు. అంటే ప్రార్థనలో మనం దేవుణ్ణి కలుసుకోవటానికి వెళ్తాం కదా, అలా కలుసుకోవటాన్ని బట్టి, దేవుణ్ణి కలుసుకోవటానికి మనం ప్రార్థనలో వెళ్ళటాన్ని బట్టి ఆ ప్రార్థన మనలను దేవునితో ఐక్యపడేటట్లుగా, ఒక మాటలో చెప్పాలంటే దేవుని వంటి వారిగా మనలను మార్చేది ఆ ప్రార్థనే. ఎవరైతే దేవునితో సహవాసం చేయటానికి వెళ్తారో, దేవునితో సహవాసం చేసి చేసి ఆ వ్యక్తి దేవుని వంటి వాడిగా మారిపోతాడు. బైబిల్లో మీరు ఒక మాట ఎరుగుదురు, జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానిగా మారతాడని. వీడు జ్ఞాని కాదు, కానీ జ్ఞానులతో సహవాసం చేశాడు. ఆ సహవాసం చేసి చేసి ఈ వ్యక్తి జ్ఞానిగా మారిపోయాడు. నిజమే కదా. తాగుబోతులతో స్నేహం చేసేవాడు తాగుబోతుడు అవుతాడు కదా. తిరుగుబోతులతో స్నేహం చేసేవాడు తిరుగుబోతు అవుతాడు. గంజాయి బ్యాచ్తో, గుట్కా బ్యాచ్తో సహవాసం చేసేవాడు గంజాయి బ్యాచ్ అవుతాడు. బ్లేడు బ్యాచ్తో సహవాసం చేసేవాడు బ్లేడు బ్యాచ్ అవుతాడు. ప్రార్థనా పరులతో సహవాసం చేసేవాడు ప్రార్థనా పరుడు అవుతాడు. వీటన్నిటికంటే ముఖ్యంగా దేవునితో సహవాసం చేసేవాడు దేవుని వంటి వాడిగా మారిపోతాడు. క్రైస్తవ సంఘమా, మనం ఆధ్యాత్మిక జీవితంలో దేవుని వంటి వారిగా మారాలి. యేసయ్యా, లోకం నాలో మిమ్మల్ని చూడాలయ్యా, నా మాటలో మీరు కనబడ మీరు వినబడాలి, నా నడకలో మీరు కనబడాలి. యేసయ్యా, ప్రతిదినం నేను నీలాగా బ్రతకాలి. యేసులాగా మనం బ్రతకాలంటే యేసుతో సహవాసం చేసేవారిగా, ప్రార్థనలో దేవునితో గడిపేవారిగా ఉండాలి. అందుకు ప్రార్థన చేయాలి. బైబిల్లో దేవునితో గడిపి గడిపి దేవుని వంటి వారిగా మారిన వ్యక్తులు ఇద్దరు అన్నదమ్ముల చరిత్ర చెప్తారు. ఒకటి మోషే అహరోను, రెండు యాకోబు ఏశావు. మరోసారి చెప్పమంటారా? మోషే అహరోను నంబర్ వన్, యాకోబు ఏశావు నంబర్ టూ. మోషే అహరోనుల దగ్గరకు వచ్చేసరికి మోషేను గురించి బైబిల్లో రాయబడినటువంటి మాట, నా ఇల్లంతటిలో మోషే నమ్మకమైన వాడు. రెండవది, భూమి మీదనున్న సమస్త ప్రజలలో మోషే మిక్కిలి సాత్వికుడు. అహరోను గురించి మాట రాయలా. అహరోను సాత్వికుడని కానీ, అహరోను నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడని కానీ దేవుడు రాయలా. ఎందుకు రాస్తాడు? సినాయి పర్వతం మీద దూడను చేసి, ఓయి ఇశ్రాయేలు, నీ దేవుడైన యెహోవా ఇదే అని ప్రజలను విగ్రహారాధనకు నడిపి, విగ్రహారాధనకు పురికొల్పి, మోషే వచ్చే లోపు నాదేం లేదు అంతా వాళ్ళదే అని అబద్ధం ఆడాడు. అహరోను అబద్ధికుడు. అహరోను ప్రజలు విచ్చలవిడిగా బ్రతకటానికి కారణమయ్యాడు. విచిత్రం చూడండి. కానీ మోషే దగ్గరకు వచ్చేసరికి భూమి మీద ఉన్న సమస్త ప్రజల్లో మిక్కిలి సాత్వికుడు, దేవుని ఇల్లంతటి మీద దేవుని ఇల్లంతటి మీద నమ్మకమైన వాడు, దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ఈ రెండు టైటిల్స్ ఎవరో తెలుసా? మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు వారు. మోషే భూమి మీదనున్న ప్రజలందరిలో మిక్కిలి సాత్వికుడైతే, ఈ సర్వ సృష్టిలో మిక్కిలి సాత్వికుడు యేసుక్రీస్తు వారికి మించి ఇంకెవరున్నారు చెప్పండి? సృష్టి అంతటిలో యేసుక్రీస్తు మిక్కిలి సాత్వికుడు. యేసుక్రీస్తు తర్వాత ఈ భూమి మీద మిక్కిలి సాత్వికులు ఎవరయ్య అంటే మోషే. యేసుక్రీస్తు వారు దేవుని ఇంటి మీద నమ్మకమైన వాడు, ఇంటిలో నమ్మకమైన వాడు, ఇంటి మీద నమ్మకమైన వాడు.
కదా. యేసయ్య సాత్వికుడు, మోషే సాత్వికుడయ్యాడు. యేసయ్య నమ్మకమైన వాడు, నమ్మకస్తుడు, మోషే నమ్మకస్తుడయ్యాడు. ఎందుకో తెలుసా? మోషే దేవుని వంటి వాడయ్యాడు. ఎందుకో తెలుసా? ప్రభుతో కలుసుకున్నవాడు ప్రభుతో ఏకాత్మై ఉన్నాడు అని రాసిందే. సినాయి పర్వతం మీద నలభై రోజుల పాటు రెండు పర్యాయాలు దేవునితో స్నేహం చేయలేదా? దేవునితో సహవాసం చేయలేదా? ప్రార్థనలో దేవుని సన్నిధిలో గడపలేదా? ఎనభై సంవత్సరాలు దాటిన వయసులో నలభై రోజుల పాటు రెండు పర్యాయాలు దేవునితో గడిపి గడిపి, ఆ సాత్వికుడైన దేవునితో గడిపి గడిపి మోషే సాత్వికుడయ్యాడు. మోషే నమ్మకమైన వాడయ్యాడు. తమ్ముడా, చెల్లి, నీవు యేసయ్యలాగా సాత్వికుడిగా బ్రతకాలనుకుంటున్నావా? దాని ఆధారం, దాని ఆయుధం ప్రార్థనే. యేసయ్యలాగా నమ్మకమైన వాడిగా బ్రతకాలని ఆశపడుతున్నావా? దాని ఆయుధం ప్రార్థనే. ఎందుకు ప్రార్థన చేయాలి? ప్రార్థన చేయటం వల్ల ఉపయోగం ఏంటి? దేవుని సన్నిధిలో అలా ప్రార్థన చేయటాన్ని బట్టి ప్రభువును కలుసుకున్నవాడు ప్రభువుతో ఏకాత్మై ఉన్నాడు అని రాసిందే. ఆయనతో నువ్వు కలిసిపోవటాన్ని బట్టి, ఆయనతో సహవాసం చేయటాన్ని బట్టి ఆయన వంటి వారిగా మనం మార్చబడే కృప దేవుడు అనుగ్రహిస్తాడు. రెండవ అన్నదమ్ముళ్ళు విన్నాం కదా, యాకోబు, ఏశావు. యాకోబును గురించి బైబిల్లో రాసి ఉంటుంది, యాకోబు సాధువై గుడారములో నివసించెను. ఏశావు ఏ కన్నింగ్ హంటర్, నక్కరి టక్కరి అయిన వేటగాడై అరణ్యములో నివసించాను. యాకోబు ఎక్కడ నివసించాడు? గుడారం. ఏశావు ఎక్కడ నివసించాడు? అరణ్యం. అరణ్యం లోకానికి గుర్తు, గుడారం దేవుని సన్నిధికి గుర్తు. యాకోబు పదే పదే దేవుని సన్నిధిలో దేవునితో సహవాసం చేశాడు. చివరికి ఏమయ్యాడు? సాధువై సాధువై. యాకోబు సాధువు, యాకోబు సాధువు. రెండవది, యాకోబు డెబ్బై ఒక్క సంవత్సరాల వయసు వచ్చే వరకు అవివాహితుడిగా ఉంటూ తన పవిత్రతను కాపాడుకుంటూ వచ్చాడు. వేరే ఏశావు ఉన్నాడే, ఏశావు ఉన్నాడే టక్కరి అయిన వేటగాడు. ఎందుకు వేటగాడయ్యాడు? అరణ్యంలో నివసించాడు. అరణ్యంలో నివసించిన వాడేమో వేటగాడయ్యాడు, గుడారములో నివసించిన వాడేమో సాధువు అయ్యాడు. ఎవరు సాధువు?
విన్నారు కదా దైవజనమ, ఎందుకు పదే పదే మనం ప్రార్థన చేయాలి, వాక్యంతో గడపాలి. రోజు అన్నయ్య ఈరోజు ఉదయం లేచి ప్రార్థన చేశారా అని మీరు అడిగినప్పుడు, మేము లేచి ప్రార్థన చేసిన రోజు మా హృదయం చాలా సంతోషిస్తుందన్న. ఎప్పుడైనా లేవకపోతే ఆ మాట గుండెల్లో గుణపంలాగా గుచ్చుకుంటుందన్నా, ఆ వాక్యం మమ్మల్ని దిద్దుబాటు చేస్తుందన్నా ఎంతోమంది బిడ్డలు సాక్ష్యం చెప్తున్నారు. నిజమే దైవజనమ, ఎందుకు పదే పదే దేవునితో గడపాలి అని అంటే అద్భుతం, మనం దేవుని వంటి వారిగా మారటానికి. ప్రార్థనలో దైవజనులు రాజశేఖరయ్య గారు ఓ దివ్యమైన మాట అంటారు. ప్రార్థన అంటే మనలో ఉన్న పాపాన్ని దేవునికి ఇచ్చి దేవునిలో ఉన్న పవిత్రత మనం పొందుకోవటమే ప్రార్థన. ప్రార్థనలో ఈ ట్రాన్స్ఫార్మర్ ఈ ట్రాన్స్ఫార్మ్ జరగాలి. మనలో ఉన్న పాపం దేవునికి ఇవ్వటం, దేవునిలో ఉన్న పరిశుద్ధత, దేవునిలో ఉన్న గుణం, దేవునిలో ఉన్న దైవిక స్వభావాలు మనం సంపాదించుకోవటమే ప్రార్థన. ఈ ఎక్స్చేంజ్ జరిగేది ఎక్కడో తెలుసా? ప్రార్థన గదిలో. అందుకని ప్రతి బిడ్డ దేవుని సన్నిధుల్లో తప్పకుండా ప్రతిదినం ప్రార్థించేవాడై ఉండాలి. క్రైస్తవ జనమ, ప్రతి మహమ్మదీయుడు రోజుకొచ్చి ఏడు మార్లు నమాజ్ చేస్తాడు. ప్రతి యూదుడు దినానికొచ్చి ఐదు మార్లు తన దేవుణ్ణి ఎదుర్కొంటాడు. నేను మిమ్మల్ని అడుగుతా, రోజుకొచ్చి మీరు ఎన్ని పర్యాయాలు దేవుణ్ణి ఎదుర్కొంటున్నారు? రోజుకొచ్చి ఎంతసేపు దేవుని సన్నిధిలో గడుపుతున్నారు? చెల్లి, కనీసం అర్ధగంట అయినా, తమ్ముడా, కనీసం అర్ధగంట అయినా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే అనుభవం ఉందా? ఇన్ని సంవత్సరాలు మన వాక్యం వింటున్నా ఎందుకు ప్రభులాగా మారలేకపోతున్నాం? అదే గయ్యాలితనం, అదే నోటు దురుస్తానం, అదే గర్వం, అదే తృణీకారపు మాటలు, అవే ఎగతాళి మాటలు, అవే సరసోక్తులు. ఎందుకు మనం ఇట్లా బ్రతుకుతూ ఉన్నాం? కారణం ఏంటో తెలుసా? మందిరానికి వెళ్తాం, మందిరంలో పరిచర్య చేస్తాం, దశంభాగం ఇస్తాం, కానుకలు ఇస్తాం, ఇవన్నీ చేస్తాం. కానీ వ్యక్తిగత ప్రార్థన బలిపీఠం లేక, దేవునితో గడిపే ఆ దివ్యమైన అనుభవం లేక, ప్రాచీన స్వభావాలు ప్రాచీన స్వభావాలుగానే ఉంటున్నాయి. మనం నూతన పురుషుడిగా మార్చబడలేకపోతున్నాం.
ముగిస్తున్నా. ప్రార్థన సాక్షాత్తు నిన్ను దేవుని వంటి వానిగా మారుస్తుంది. నేనంట, ప్రార్థన దేవుని వంటి వానిగానే మార్చగలిగితే, అంత గొప్ప శిఖరం ఎక్కించగలిగితే, ఇక నీ ప్రార్థన నీ జీవితంలో చేయించలే, నీ ప్రార్థన నీ జీవితంలో సాధించలేని, ఛేదించలేని విజయమేముంది? ఏమండి, విజయాలన్నిటికంటే అతి గొప్ప విజయం యేసులాగా బ్రతకటం కదా. ప్రార్థన ఆ శిఖరాన్నే ఎక్కిస్తే భూలోకపరంగా చిన్న చిన్న ఆశీర్వాదాలు నీకు ఇవ్వలేదా? మించి ప్రార్థన ద్వారా దేవుడు అనుగ్రహిస్తాడు. ఒక మాట అడుగుతావా? అయ్యా, కూర్చున్నా లేచినా ప్రార్థన, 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 ఆ ప్రార్థనలో బ్రతికే భాగ్యం నాకు ఇచ్చినట్లుగా ఒక మాటలో చెప్పాలంటే మోషేలాగా, యాకోబులాగా గుడారంలో గడిపే, ప్రార్థనలో గడిపే ఆ ప్రార్థన పిచ్చోడుగా నన్ను మార్చయ్యా, ప్రార్థనా పరుడుగా నన్ను మార్చయ్యా. ప్రార్థన చేసి చేసి నీతో సహవాసం చేసి నీ వంటివాడిగా మారాలయ్యా. ఆ కృప నాకు దయచేయ్యా. ప్రార్థన చేసుకుందామా? చిన్న ప్రార్థన చేస్తాను, దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి. తండ్రి, ఈ దినం ఓ దివ్యమైన వర్తమానం ద్వారా మాతో మాట్లాడారు. జ్ఞానులు సహవాసం చేసేవాడు జ్ఞానవంతుడు అవుతాడు, భక్తిపరులతో సహవాసం చేసేవాడు భక్తిపరుడు అవుతాడు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ మీతో సహవాసం చేసే కృప దయచేయి. అటువలనే ప్రభువును కలుసుకున్నవాడు ప్రభువుతో ఏకాత్మ అయి ఉన్నాడు. పదే పదే మిమ్మల్ని కలుసుకునే భాగ్యం దయచేయి. ప్రార్థనలో మిమ్మల్ని ఎదుర్కొనే భాగ్యం దయచేయి. ఆరాధనలో మిమ్మల్ని ఎదుర్కొనే భాగ్యం దయచేయి. పదే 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 మీ పాద పద్మములపై వ్రాలే కృప దయచేయి. తుదకు మీ వంటి వారిగా మేము మార్చబడాలి. లోకంలో ఉన్న ప్రజలు మాలో మిమ్మల్ని చూడాలి. మా మాటల్లో మీరు వినబడాలి. మా ప్రవర్తనలో మీరు కనబడాలి. అటు కృప నాకు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు దయచేసి సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.